ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభుయేసుక్రీస్తు నామమున మీకు శుభములు వందనములు తెలియచేస్తూ ఉంటున్నాను. నేటి ధ్యాన వాక్యమునకై లూకా శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు మనము చదువుకుందాము. వారు విసుగక నిత్యము ప్రార్థన చేయవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలును ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండానట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. ఇక్కడ దేవుడు తన శిష్యులకు ఒక ఒక ఉపమానము చెప్పుచున్నాడు. ఏమని చెప్పుచున్నాడంటే, ఒక ఊరిలో ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఉన్నాడు. ఆ ఊరిలో ఒక విధవరాలు ఉంటున్నది. ఆ అన్యాయస్తుడైన న్యాయ న్యాయాధిపతి యొద్దకు ఈ విధవరాలు మాటి మాటికి వెలుచున్నది. దేని కొరకు వెలుచున్నదంటే, ఆమెకు ఆమె ప్రతివాదికి న్యాయము చేకూర్చాలని, న్యాయము కావాలని ఆమె అడుగుటకు వెలుచున్నది. ఆ యొక్క న్యాయాధిపతి అన్యాయస్తుడు, మొండివాడు, న్యాయమును జరిగించేవాడు కాదు. ఎందుకంటే అసలే అతడు అన్యాయస్తుడని ఇక్కడ వ్రాయబడినది. అన్యాయస్తుడైన న్యాయాధిపతి. ఇదేంటి విచిత్రము? అన్యాయస్తుడైన న్యాయాధిపతి అంట. వాడు అన్యాయస్తుడు, అట్ the time వాడు న్యాయాధిపతిగా నిర్ణయింపబడి ఉంటున్నాడు. అయితే అలాంటి అన్యాయస్తుడైన న్యాయాధిపతి యొద్దకు ఈ విధవరాలు మాటి మాటికి వెలుచున్నది, మాటి మాటికి వెళ్ళి గోజారుచున్నది, మాటి మాటికి వెళ్ళి అతన్ని తొందర పెట్టుచున్నట్లుగా ఇక్కడ వ్రాయబడి ఉన్నది. అంటే తనకు మెయిన్ ఏం కావాలంటే తనకు తన ప్రతివాదికి న్యాయము జరగాలి. అమ్మ అనేకుల మనుషుల యొద్దకు వెళ్ళి ఉండవచ్చు. నాకు నా ప్రతివాదికి కలిగిన వ్యాజ్యమును మీరు చూడండి, ఇది ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు, మీరు న్యాయమును చేకూర్చండి నాకని అడిగి ఉండవచ్చును. కానీ మనుషుల దగ్గర ఆమెకు సహాయము దొరకలేదు, న్యాయము దొరకలేదు. అయితే ఆ ఊరిలో ఉండే ఆ న్యాయాధిపతిని ఆమె ఆశ్రయించినట్లుగా ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఆ న్యాయాధిపతి యొద్దకు ఆమె ఏదో ఒక్కసారి, రెండు సార్లు, రెండు మూడు సార్లు వెళ్ళి మానలేదు. కానీ తనకు న్యాయము తీర్చేంత వరకు ఆమె అతని యొద్దకు వెళుతూనే ఉంటున్నది. ఆమె ప్రతిరోజు ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా అతన్ని తొందర పెట్టేదిగా ఉంటున్నది. ఇక్కడ అదే ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఆమె బహు తొందర పెట్టుచున్నది అతన్ని.
గోజాడుచుంటున్నది. అయ్యా నాకు న్యాయము చేకూర్చు. గోజాడడం అంటే ఏంటి? ఒక భిక్షకుడు మన దగ్గరకు వచ్చి గోజాడుతాడు, అయ్యా నాకేమనుంటే భిక్షమయ్యవా, ఆకలైతుంది, నాకు కావాలి భిక్షమే అని చెప్పి భిక్షకుడు గోజాడుతాడనమాట. వాడే గోజాడేది. ఆ భిక్షకుడు ఏ విధంగా అయితే గోజాడుతాడో, ఏదైనా అవసరం పన్నోడు ఇచ్చేంత వరకు గోజాడుతూ ఉంటాడు. అయ్యా నేను ఒక విషయం నిన్ను అడిగాను కదా, ఆ విషయం ఏం చేశావు, నాకు ఇవ్వవా అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట. అదేవిధంగా ఈ విధవరాలు కూడా ఆ న్యాయాధిపతి యొద్దకు వెళ్ళి అడుగుచూ ఉంటున్నది, అయ్యా నాకు నా ప్రతివాదికి న్యాయము తీర్చయ్యా, నీవు తప్పక మాకు న్యాయము తీర్చువారు ఎవరున్నారు, నీవు న్యాయాధిపతివి కదా, కాబట్టి నాకు న్యాయము తీర్చుమని ఆమె బ్రతిమాలుచు గోజాడుతూ ఉంటున్న తన దగ్గరికి వెళ్ళి. అయితే ఆ న్యాయాధిపతి అనుకున్నాడు, వాడు మొండివాడు, దేవునికి భయపడేవాడు కాదు, మనుషుల్ని మాత్రము లక్ష్య పెట్టేవాడు కాదు, మేబీ అతడు ఒక గర్విష్ఠుడై ఉండవచ్చును. ఈ లేఖనంలో మనం చదువుకున్న విషయాలను బట్టి చూస్తే అతడు గర్విష్ఠుడై ఉండొచ్చు, ఎందుకంటే మనుషుల్ని లక్ష్య పెట్టడు, దేవునికి భయపడ్డు. అట్టివాని యొద్దకు ఈ విధవరాలు మాటి మాటికి వెళుతూ అడుగుచుంటుండగా ఆ యొక్క అన్యాయస్తుడైన న్యాయాధిపతి తనలో తాను అనుకున్నాడు, ఈ స్త్రీ వచ్చి నన్ను గోజాడుకుంటున్నట్లు ఈమెకు న్యాయము తీర్చాలని తనలో తాను అనుకున్నట్లుగా ఇక్కడ వ్రాయబడి ఉంటున్నది. అయితే మొండివాడైన ఆ న్యాయాధిపతి మీకు విధవరాలకి న్యాయము జరిగించగా మీ పరలోకపు తండ్రి మీకోసము ఆలస్యము చేస్తున్నాడు, ఆయన ఎదురు చూస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే తాను ఏర్పరచబడిన వారు దివారాత్రములు తన్ను గురించి మొరపెట్టుకొనుచుండగా ఆయన ఆలకించడా, మన ప్రార్థన ఆలకించడా, మనకు జవాబునివ్వడా, మనకు న్యాయము తీర్చడని ఇక్కడ రాయబడి ఉంటున్నది. కాబట్టి ప్రియ శ్రోత, నువ్వు దేని విషయంలో ఈరోజు న్యాయము కావాలని యాచిస్తున్నావు, న్యాయము కావాలని ప్రజల యొద్దకు పరుగులు తీస్తున్నావు, ఒకవేళ లాయర్ల దగ్గరికి వెళుచున్నావేమో, లాయర్లను ఆశ్రయిస్తున్నావేమో, డబ్బులు వ్యర్థము చేసుకుంటున్నావేమో, ఆస్తి గొడవల విషయమై నువ్వు విసిగిపోతున్నావేమో, లేదా అన్నదమ్ముల భాగముల విషయమై ఒకవేళ రాక నువ్వు ఎంతో డబ్బులు ఖర్చు చేసినా కూడా నీకు న్యాయము దొరకట్లేదేమో. కానీ ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు యొద్దకు రా. నువ్వు ఏ విషయమైతే నీకు న్యాయము జరగాలని ఆలోచిస్తూ యాచిస్తూ ఎదురు చూస్తున్నావు, అది ప్రభు చేతులకు సమర్పించినట్లయితే, ప్రభువా దీని నుంచి నన్ను విడిపించయ్యా, నాకు న్యాయము జరిగించు, నాకు న్యాయమును చేకూర్చు ప్రభు అని నువ్వు ప్రభుని అడిగినట్లయితే ప్రభు తప్పక తప్పక నీకు సహాయము చేయువాడైంటుంది. ఎందుకంటే అది ఇక్కడ వ్రాయబడి ఉన్నది, ఆ అన్యాయస్తుడే న్యాయము చేకూర్చగా నేను మీకు న్యాయము జరిగించినా, నేను మీకు న్యాయము చేయనా, నేను మీ ప్రార్థన ఆలకించినా, మీ ప్రార్థనకు నేను జవాబు ఇవ్వనా అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియ శ్రోత, ఈ సమయమందు నువ్వు ఏ బాధలో కృంగిపోతున్నావో, ఏ సమస్యతో న్యాయము కావాలని ఎదురు చూస్తున్నావో, రా ప్రభు యొద్దకు రా. ప్రభు చేతికి ఆ సమస్యను అందించు, ప్రభు చేతులకిచ్చి ఆ సమస్య నుంచి విడుదల పొందు. దేవుడు ఆ సమస్య నుంచి నిన్ను విడిపించి ఈ లోకములో ఉన్నతమైన స్థితిలో నిలబెట్టి అనేకులకు సాక్షార్థంగా నిన్ను ప్రభువు వాడుకొనుగాక. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.